Shalom, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో వందనములు. అందరూ క్షేమంగా గృహములకు చేరుకున్నారండి. దేవాది దేవునికి కృతజ్ఞతలు తెలుపుటకు నిండు హృదయముతో కృతజ్ఞత నింపుకొని ప్రభు సన్నిధిని మోకరిల్లుదాం. ప్రార్థనలో ఏకీభవించండి. మన పరిస్థితులన్నింటినీ ప్రభు సన్నిధిలో మనం పెడదాం. ప్రతి భారమును ఆయన పాదముల దగ్గర పెట్టినప్పుడు ఆయనే మనకు విశ్రాంతిని కలగచేయవాడు. మనకున్న సమస్తమును వెచ్చించినప్పటికీ దేవుడిచ్చిన శాంతి, సమాధానము, విశ్రాంతి అన్నవి మనము కొనలేనివి. మనము డబ్బులు వెచ్చించి, మన కష్టమును వెచ్చించి కొనలేని వాటిని ప్రభు మనకు ఉచితంగా ఇస్తున్నప్పుడు కోల్పోవడం అనేది చాలా బాధాకరమైన విషయం, విచారకరమైన విషయం. అట్టి విచారములు మనకొద్దు కనుక ప్రభు సన్నిధిని మనము మన సమస్తాన్ని సబ్మిట్ చేసుకొని ఆయన ఇచ్చేటువంటి పూర్ణ శాంతిని, సమాధానమును పొందుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి, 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 స్తోత్రములు, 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 స్తోత్రములు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఈ రోజంతయు ప్రభా నీ కృపలో కాచి కాపాడి క్షేమమును దయచేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు అంటున్నాయన. వారి ప్రతి ఒక్క పరిస్థితిని బట్టి ప్రభు మీ పాద సన్నిధిలో సమర్పించడానికి, వారి బలహీనతలన్నింటినీ ఒప్పుకొనుటకు ప్రభు, ఎవరెవరైతే తండ్రి మీ పాద సన్నిధిలో కూడి వచ్చి ఉన్నారో, మోకరిల్లి ఉన్నారో, ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రభు, అటువంటి వారందరినీ తండ్రి పూర్ణ శాంతి గల వారిగా మీరు చేయండి తండ్రి. ఆశీర్వదించండి ప్రభువ. వారి సమస్యలన్నింటినీ ప్రభువ తీర్చివేయండి ప్రభువ. అద్భుతాలు చేయువాడవు తండ్రి, ఆలోచనకర్తవు, ఆశ్చర్యకరుడవు, స్థిరపరచువాడవు, బలపరచువాడవు ప్రభువ. పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడవు తండ్రి. బీదలను పెంట కుప్పల మీద నుంచి పైకెత్తువాడా మీకు స్తోత్రములు ప్రభువ. బలహీనులను బలపరచువాడా, హెచ్చించువాడా మీకు స్తోత్రములు తండ్రి. ప్రతి వారి అక్రతలు తీర్చండి తండ్రి. అప్పుల సమస్యలతో ఉన్న వారిని ఆశీర్వదించండి తండ్రి. అప్పులన్నింటినీ కొట్టివేసి సమృద్ధిలోనికి నడిపించండి ప్రభువ. ఎవరెవరైతే ప్రభువ ప్రార్థన అవసరతలు అడిగి ఉన్నారో అప్పుల గురించి, అలాగే అనారోగ్య సమస్యల గురించి అడిగిన వారు ఉన్నారు, సహాయం చేయండి ప్రభువ. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. వారి యొక్క అనారోగ్యము ప్రభు మీ యొక్క గాయపడిన రక్తమును ప్రోక్షించుట వారిని ప్రభా మాకు స్వస్థతను కలగజేసిన దేవుడు ప్రభా. ఇక అనారోగ్యము వారిని ఏలడానికి వీలు లేదు తండ్రి. అనారోగ్యమును గద్దించండి ప్రభా. సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. బీపీ, షుగర్, థైరాయిడ్ సమస్యలతో, పీసీఓడి, పీసీఓఎస్లతో, మూయబడిన గర్భములతో ఉన్నవారు ఉన్నారు. చర్మ సమస్యలతో, డస్ట్ అలర్జీస్తో, క్యాన్సర్స్తో, హెచ్ఐవితో, ఎయిడ్స్తో బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభువ. సహాయం చేసి ముట్టండి. యెహోవా రాఫాను ఘనమైన నామమును, బలమైన నామమును వారికి పరిచయం చేయండి తండ్రి.
మీ సాక్షులుగా వారిని నిలవబెట్టుకోనండి ప్రభువా. ఎన్నో యాక్సిడెంట్ల ద్వారా హాస్పిటల్స్లో బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభువా. సహాయం చేయండి, వారికి మరి యొక్క అవకాశమును దయచేసి వారి కుటుంబాలను ఓదార్చండి ప్రభువా. ప్రాణమును కోల్పోయిన వారు ఉన్నారు ప్రభువా. తమ ప్రియులను కోల్పోయి గుండె విరిగిన స్థితిలో బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభా. మీ ప్రేమతో వారి బాధను తండ్రి తీసివేయండి ప్రభా. ఆ స్థలములో ప్రభా మీ ప్రేమతో నింపండి ప్రభువా. ఎంతోమంది యవన బిడ్డలు తండ్రి తమ స్టడీస్ కంప్లీట్ చేసుకొని జాబ్స్ ట్రయల్స్ చేస్తున్న వారు ఉన్నారు ప్రభా. ఇంటర్వ్యూస్కు ప్రిపేర్ అవుతున్న వారు ఉన్నారు ప్రభా. ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న వారు ఉన్నారు. వారి యొక్క ప్రయత్నమును తండ్రి సఫలము చేయండి ప్రభా. వివేచనను జ్ఞానమును ఇచ్చి నడిపించండి. మంచి కెరీర్ను దయచేయండి. మీ చిత్తంలో వారి వివాహంలో ఘనముగా జరిగించండి ప్రభా. క్రీస్తును బండ మీద వారి పునాదులు కట్టుకొని వారి యొక్క గృహములు కట్టుకుని భాగ్యాన్ని దయచేయండి తండ్రి. ఎంతోమంది స్త్రీలు ప్రభా కన్నీటితో మొరపెడుతున్నారు ప్రభా, తమ భర్తలను బట్టి, వారి యొక్క చెడు వ్యసనములను బట్టి ప్రభువా. వారందరినీ తండ్రి దర్శించండి, పేరు పెట్టి పిలవండి ప్రభువా. ఇదిగో నేను అగస్టీను తండ్రి పాపంలో వ్యభిచారంలో కూరుకుపోయినప్పుడు ఆయనను దర్శించి మీ సేవకునిగా మార్చుకున్న దేవుడో ప్రభువా. అట్టి దర్శన భాగ్యము దయచేయండి ప్రభువా. ప్రతి ఒక్కరూ ఆ వ్యభిచారం నుండి కూపంలో నుంచి బయటికి వచ్చుదురుగాక, త్రాగుడును బానిసత్వం నుంచి విడిపించబడుదురుగాక, తమ బిడ్డలను ప్రేమించు తండ్రులుగా మారుదురుగాక, తమ భార్యలను ప్రేమించు వారిగా మారుదురుగాక. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి. మీ దూతల కాపుదలను దయచేసి క్షేమంగా గమ్యస్థానములకు చేర్చండి ప్రభువా. అయా తమ బిడ్డల భవిష్యత్తు గురించి ప్రభువా, వారి యొక్క కుటుంబ పోషణ గురించి అనేక మంది విదేశాల్లో జాబ్స్ చేసుకోవడానికి వెళ్ళి ఉన్నారు. వారిని తండ్రి, వారి కుటుంబాలను, వారి చుట్టూ మీ కంచెని వేసి కాచి కాపాడండి. చేతి కష్టార్జితమును దీవించండి. చేతి కష్టార్జితమునకు ఆజ్ఞాపించండి ప్రభువా. వ్యర్థమైన వాటికి ఖర్చు అవ్వకుండా ప్రభువా, మరి దానిలో సమృద్ధిని దయచేయండి ప్రభువా. వారి యొక్క జీవితాలు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించు భాగ్యమును దయచేయండి తండ్రి. కుటుంబాల్లో వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. ఆయురారోగ్యాలు దయచేయండి. వారి యొక్క బలహీనతలన్నింటినీ తండ్రి మీరే సమృద్ధిని దయచేయండి, బలమును దయచేయండి. చంకనెత్తుకొని కాపాడు దేవుడు మీరే కనుక వారి పోషకుడు అయినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. కుటుంబాలలో శాంతి సమాధానమును దయచేయండి, ప్రేమ ఐక్యతను దయచేయండి, తోబుట్టువులను దీవించండి, స్నేహితులను, ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రాదులందరినీ దీవించండి తండ్రి. ప్రతి ఒక్క విశ్వాసిని బలపరచండి ప్రభా. విశ్వాస జీవితంలో పడిపోకున్నట్లుగా స్థిరముగా ఉండుటకు సహాయం చేయండి. వినగల చెవిని, గ్రహించగల హృదయమును వారికి దయచేయండి. వారిని దర్శించండి, వారితో మాట్లాడండి ప్రభువ. మీ యొక్క మెల్లని స్వరమును వారికి వినిపించి వారి జీవితంలో మీ సాక్షులుగా మార్చుకునండి తండ్రి. యవ్వన బిడ్డలు తమ తల్లిదండ్రులకు సంతోషం కలిగించే బిడ్డలుగా తండ్రి మీ యొక్క కాడిని మోయుటకు ప్రతి ఒక్కరూ మీ యొక్క పాదముల దగ్గరకు వచ్చేదురుగాక.
మా దేశంలో, రాష్ట్రమును, గ్రామమును దీవించండి తండ్రి. రైతులను, పంట పొలాలను దీవించండి. మాకు మంచి వాతావరణాన్ని దయచేయండి తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మరొకసారి మీ బంగారు పాదముల దగ్గర సమర్పించుకుంటున్నాను ప్రభు. సంఘమును, సంఘ కాపులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను, పరిచర్య అంతటిని వెయ్యంతలుగా విస్తరింపచేయమని మీ బంగారు పాదములకు వందనములు చెల్లించుకుంటూ, ఈ దినమును బట్టి మరొకసారి మీకు వందనాలు చెల్లిస్తూ, రాత్రి వేళ సమయం ముందునైనా పనులన్నీ ముగించుకుని నిద్రకు వెలుచుండగా మీరు ప్రతి ఒక్కరిని దర్శించి వారి అక్కరతలన్నీ తీర్చమని, వారి యొక్క హృదయ వేదనంతా తీసివేయమని, ప్రియులు నిద్రించుచుండగా ఇచ్చు దేవుని యందు పూర్ణ విశ్వాసం ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత పనుల్లో ప్రవేశించుకునే భాగ్యమును మరొక రోజును దయచేయమని నా ప్రభును, నా రక్షకుడును, త్వరలో రానైన నా రాజుల రాజైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe the channel, like, comment your prayer request or message to the WhatsApp number, share to your family and friends. Thank you all.